Hi friends, welcome to my channel Amrutha's Buzz. Bigg Boss nine. Congratulations to all the fantastic top five contestants. ఈ ఫోర్టీన్ వీక్స్ కూడా కష్టపడి అన్ని రౌండ్స్ కంప్లీట్ చేసుకుంటూ, అన్ని గేమ్స్ లో పార్టిసిపేట్ చేస్తూ, so much of pressure, so much of tensions, emotions and entertainment, ఇవన్నీ కూడా ఆడియన్స్ కి అందించారు ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ లో. అందరికీ తెలుసు, ఫస్ట్ ఫైనలిస్ట్ సోల్జర్ కళ్యాణ్ పడాల. ప్రతి టాస్క్ లో కూడా రేసు గుర్రం లాగా వెళ్ళిపోయారు కళ్యాణ్ పడాల. అన్నిట్లో కూడా తన ప్లాన్స్, స్ట్రాటజీస్ అన్ని ఇంప్లిమెంట్ చేసి చాలా జెన్యూన్ అండ్ ఇన్నోసెంట్, ఒక determined, discipline, dedicated contestant Kalyan Padala. వాళ్ళ ఫాదర్ చెప్తారు కదా, ఎంత బాగుంటే అంటే ఎప్పుడైనా వస్తుంది అని. సో తన గేమ్ లో జెన్యూనిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా తనకు విజయం వస్తుంది. First finalist soldier Kalyan Padala two times captain అయ్యారు అండ్ ఫస్ట్ ఫైనలిస్ట్ కూడా అయ్యారు. సో ఈ రోజు నుంచి ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. కళ్యాణ్ పడాల ఇప్పుడు ఓటింగ్ లో ఉన్నారు. ఈ ఈ మినిట్ నుంచి ఓట్స్ అనేది వేస్తూ ఉండండి. లాస్ట్ టూ వీక్స్ ఆయన ఓటింగ్ లో లేరు. ఓట్స్ వేస్తూ ఉండండి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ సోల్జర్ కళ్యాణ్ పడాలకి. ఇంకా సెకండ్ ఫైనలిస్ట్ కోసం ఏమన్నా అసలు అరేంజ్మెంట్ చేస్తారా? స్విమ్మింగ్ పూల్ లో ఆ ఫ్లవర్స్ సెంటర్ లో వచ్చేసి ఆ పర్ల్స్ దాని ఆల్చిప్ప పెట్టారు. వీళ్ళందరూ కూడా పర్ల్స్ అందులో వేయగానే సెకండ్ ఫైనలిస్ట్ రివీల్ అయ్యారు. అండ్ సెకండ్ ఫైనలిస్ట్ వచ్చేసి తనూజ. ఆ అమ్మాయి కూడా ఫస్ట్ నుంచి అన్ని గేమ్స్ లో మాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి ఆడారు. తను ఫిజికల్ గా అంటే బెస్ట్ మైండ్ గేమర్. ఏ గేమ్ లో ఎక్కడ ప్లాన్స్ వేయాలి, ఎక్కడ ఏం స్ట్రాటజీస్ యూజ్ చేయాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి, అండ్ వీళ్ళతో మనం ఈ స్టెప్ ఈ గేమ్ లో ఎలా మూవ్ చేయాలి, వీళ్ళ వల్ల నెక్స్ట్ ఫర్దర్ గేమ్ లో మనకి ఏమన్నా హెల్ప్ అవుతుందా, సో ఇన్ని రకాలుగా ఆవిడ క్యాల్కులేషన్స్ అన్ని చేస్తూ ఉంటారు. అండ్ ఇన్నోసెంట్ అండ్ కొన్ని కొన్ని సార్లు ఏడవటం, అలగటం, ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా అరవటం, ఆవిడ కంటెస్టెంట్స్ అందరినీ మిగతా వాళ్ళని భయపెట్టటము. సో ఇన్ని రకాల వేరియేషన్స్ మన తనుజమ్మలో. Anyhow, congratulations Tanuja. Third finalist reveal చేయడానికి ఇక్కడ వేరే లెవెల్ సెట్టింగ్ ఇచ్చారు. అదే అండి, బయట అక్కడ రూమ్ ఉంది కదా, అందరు కూర్చుని మాట్లాడుకుంటారు. అక్కడ ఉన్నారు third finalist. And first finalist soldier Kalyan పడాలని పిలుస్తారు రివీల్ చేయడానికి. నాగార్జున గారు చెప్తాడు, నువ్వు సెంటర్ నుంచి బ్రేక్ చేసుకుంటారా అని. సో సెంటర్ లో బ్రేక్ చేయగానే అక్కడ రివీల్ అయ్యారు థర్డ్ ఫైనలిస్ట్ డెమాన్ పవన్. నిజంగానే Demon Pavan very tough competition. ఆయన ప్రతి గేమ్ లో కూడా ఫుల్ ఎఫర్ట్స్ ఒక చీతా లాగా వెళ్ళి ఆడతారు. అండ్ కంటెస్టెంట్స్ అందరు కూడా భయము, డెమాన్ పవన్ గేమ్ లో ఉన్నాడంటే మనకి టఫ్ కాంపిటీషన్ అని. అండ్ రీతు వెళ్ళిన తర్వాత అయితే అందరితో కూడా చక్కగా మింగిల్ అయ్యి తనలో ఎంత ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఉందా అని కూడా చూపిస్తున్నారు అందరికి. అండ్ కుకింగ్ వైజ్ అసలు బెస్ట్ కుక్, ఎప్పుడు వండుతూనే ఉంటారు. తనకి కుకింగ్ డ్యూటీ ఇస్తే గనక చక్కగా వండి అండ్ సర్వ్ చేయటంలో కూడా ఎంత ప్రేమగా సర్వ్ చేస్తాడో, కడుపు నిండా పెడతారు ఫుడ్. తను అలాట్ చేసిన డ్యూటీ ఏదైతే ఉందో చక్కగా కంప్లీట్ చేస్తాడు Demon Pavan. Congratulations Demon Pavan. And fourth finalist ఎవరో తెలుసా? ఫోర్త్ ఫైనలిస్ట్ ని సెకండ్ ఫైనలిస్ట్ ఇంకా థర్డ్ ఫైనలిస్ట్ రివీల్ చేశారు. చాలా డిఫరెంట్ గా ఉంది ఇది కూడా. బిగ్ బాస్ లెటర్స్ ఉంటాయి కదా, దాని కింద అన్నమాట నుంచుంటారు వీళ్ళు వెళ్ళి. పైన ఒక బాక్స్ ఉంటుంది, దానికి రోప్స్ ఇలా వేలాడదీసి ఉంటాయి. అటొక్కళ్ళు ఇటొక్కళ్ళు నుంచి దాన్ని ఇలా లాగుతారు. లాగగానే అందులో ఫోర్త్ ఫైనలిస్ట్ ఎవరున్నారో తెలుసా? ఇమాన్యుయల్ అండి. అసలు ఇమాన్యుయల్ అనేది ఆల్ రౌండర్, అసలు ఒక ఫైటర్ అని చెప్పాలి ఇమాన్యుయల్. అటు గేమ్స్ ఆడతారు, ఇటు ఎంటర్టైన్మెంట్, ఇటు సైడ్ వచ్చేసి హౌస్ హార్మనీ చక్కగా మెయింటైన్ చేస్తారు. హౌస్ లో ఏ వర్క్ అలాట్ చేసినా చక్కగా కంప్లీట్ చేస్తారు. అండ్ వచ్చిన హౌస్ మేట్స్ అందరితో కూడా చక్కగా ఉంటారు. అసలు ప్రతి గేమ్ లో కూడా ఫుల్ ఎఫర్ట్ పెట్టి ఫుల్ ఫోకస్ తో ఆడతాడు ఇమాన్యుయల్. లాస్ట్ ఫైనలిస్ట్ కోసం పెట్టిన గేమ్ లో ఓడిపోయినప్పుడు మాత్రం చాలా ఫీల్ అయ్యి ఎమోషన్ అయ్యి హుల్లి హుల్లి ఏడుస్తాడు అనమాట. అసలు ఎప్పుడు కూడా ఇమాన్యుయల్ అంత ఫీల్ అయ్యి ఏడవటం నేను చూడలేదు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. తను ఖచ్చితంగా టాప్ ఫైవ్ మెటీరియల్ అప్పుడే తెలుసు. విన్నర్ అయ్యే క్వాలిటీస్ అన్ని కూడా ఉన్నాయి ఇమాన్యుయల్ లో. So congratulations Emmanuel. And ఇక లాస్ట్ ఫైనలిస్ట్ ఎవరనేది అక్కడ ఒక సస్పెన్స్ అన్నమాట. ఎందుకంటే అటు భరణి గారు ఉన్నారు, ఇటు సంజన ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు నెక్స్ట్ ఫైనలిస్ట్ అన్నది ఎంత సస్పెన్స్. రివీల్ చేయడం కోసం ఇద్దరిని కూడా యాక్టివిటీ రూమ్ లోకి తీసుకెళ్తారు. యాక్టివిటీ రూమ్ లో అటు ఇటు నుంచోబెట్టి మధ్యలో ఒక బర్డ్ ఉంటుంది, అది త్రీ రౌండ్స్ తిరుగుతుంది వీళ్ళని కొంచెం టెన్షన్ పెట్టడానికి. అటు సంజన గారు ఇటు భరణి గారు నుంచుంటారు. అండ్ కౌంట్ డౌన్ చెప్పగానే త్రీ టూ వన్ అనగానే ఒక ఫెదర్స్ ఇలా తీయగానే ఇక్కడ సంజన గారి వైపు ఫైనలిస్ట్ అని ఉంటుంది, ఇటు సైడ్ భరణి గారి వైపు ఎలిమినేటెడ్ అని ఉంటుంది అన్ఫార్చునేట్లీ. సో అలా ఫిఫ్త్ ఫైనలిస్ట్ వచ్చేసి సంజన గల్రాని. అండ్ సంజన గారు అండి, yes she deserve for finalist. అసలు బిగ్ బాస్ సీజన్ నైన్ లో గేమ్ స్టార్ట్ చేసింది సంజన గారు. ఆ ఎగ్ ఏదైతే ఉందో అసలు అది చాలా ఫేమస్ అయింది. ఎగ్ చూడగానే ఫస్ట్ గుర్తొచ్చేది సంజన గారే. అసలు ఎగ్ ని తిన ఫస్ట్ ఒకటి తినటం గాని, తర్వాత మళ్ళీ సెవెన్ ఎగ్స్ తింటాం. అసలు ఒకటి తింటమే ఇది, మళ్ళీ సెవెన్ ఎగ్స్ తింటాము. ఆవిడ ప్రాంక్స్, ఆవిడ ప్లాన్స్, స్ట్రాటజీస్ గేమ్స్ లో ఇంప్లిమెంట్ చేసేది, ఆ ఎంటర్టైన్మెంట్ అసలు గలగలా గలగలా మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఫ్రేమ్ లో ఉన్నారంటేనే అసలు ఎంత కలర్ఫుల్ గా ఉంటుంది. బట్ ఆవిడ ఏడుస్తున్నప్పుడు మాత్రం నాకైతే అసలు చాలా ఆ అబ్బా అనిపిస్తుంది. అసలు ఆవిడ ఏడుస్తుంటే ముద్దుగా ఉంటది. అండ్ ఆవిడ వచ్చి రాని తెలుగు లాంగ్వేజ్ కొంచెం కొంచెం క్యూట్ తెలుగు వర్డ్స్ యూజ్ చేయటము అంతా కూడా చాలా బాగుంటుంది. Congratulations Sanjana Galrani, fantastic top five అనే చెప్పాలి. నేను కూడా వాళ్ళే ఉంటారని అనుకున్నాను టాప్ ఫైవ్ లో. సో బిగ్ బాస్ కూడా అదే డిసైడ్ చేశారు. బయట ఆడియన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరైతే టాప్ ఫైవ్ లో ఉండాలని వాళ్ళందరూ కోరుకున్నారో వాళ్ళే ఉన్నారు టాప్ ఫైవ్ లో. సో టాప్ వన్ వచ్చేసి soldier Kalyan Padala and top two వచ్చేసి Tanuja Putuswamy and top three Demon Pavan and top four వచ్చేసి Emmanuel and top five Sanjana Galrani. వీళ్ళందరికీ అక్కడ ఒక పెడస్ట్రియల్ పెడతారు, వెనకాల బటర్ఫ్లై ఉంటుంది, దాని మీద నుంచోమంటారు. వెళ్ళి సూపర్ గా హానర్ చేస్తారు. ఒక ఇట్లా బ్లాస్ట్ వస్తుంది ఫైనలిస్ట్ అని చెప్పి. అసలు చాలా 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 హ్యాపీగా ఉంది. అసలు ఆ మూమెంట్ చూసినప్పుడు నాకైతే అసలు వాళ్ళైతే అసలు అలా హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము. Because ఈ fourteen weeks journey, so of emotions, pressure, tensions, ఈ రోజుతో ఈ మూమెంట్ తోటి వాటన్నిటికీ ఇక అంటారు సెలవు. ఈ ఫోర్టీన్ వీక్స్ కూడా చాలా టెన్షన్ పడ్డారు ఈ టాప్ ఫైవ్ ఫైనలిస్ట్. ఈ వీక్ అని కొంచెం ఎంజాయ్ చేస్తారు, కొంచెం రిలాక్స్ అవుతారు, చిల్ మూడ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా ఈ టాప్ ఫైవ్ లో ఉండాలని కొంతమందికి కల, టాప్ త్రీ లో ఉండాలని కొంతమందికి, అసలు విన్నర్ అవ్వాలని చెప్పి కొంతమందికి ఏముంటుంది. సో చూడాలి. నా ఉద్దేశంలో అయితే టాప్ ఫైవ్ కూడా విన్నర్సే. వీళ్ళలో ఎవరు విన్నర్ అవుతారన్నది తెలియాలంటే వన్ వీక్ వెయిట్ చేయాలి. కళ్యాణ్ పడాల అవ్వచ్చు, తనూజ అవ్వచ్చు, ఇమాన్యుయల్ అవ్వచ్చు, డెమాన్ పవన్, సంజన, అసలు ఎవరైనా అవ్వచ్చు. సోల్జర్ కళ్యాణ్ పడాల, డెమాన్ పవన్, ఇమాన్యుయల్, సంజన, తనూజ అందరు కూడా సెలబ్రిటీసే. సో మీకేమనిపిస్తుంది, ఈ టాప్ ఫైవ్ లో విన్నర్ ఎవరు అవుతారని అనిపిస్తుంది? ఈ కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి.